గుంటూరు జిల్లా ప్రతిపాడులోని మండల పరిషత్ కార్యాలయం నందు వాటర్ ఎయిడ్ స్వచ్ఛంద సంస్థ వారు పాత మల్లాయపాలెం, కొత్త మల్లయ్యపాలెం, గొట్టిపాడు, మేడావారిపాలెం గ్రామాల నుంచి వచ్చిన మహిళా వార్డు సభ్యులకు, అంగన్వాడీ మరియు ఆశా వర్కర్లకు నీరు, పారిశుద్ధ్యం, పరిశుభ్రత అంశాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీడీఓ దుర్గాప్రసాద్ పాల్గొని వాటర్ ఎయిడ్ రూపొందించిన శిక్షణా పుస్తకాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ గ్రామాల్లోని నీరు వృధా మరియు కలుషితం కాకుండా గ్రామ ప్రజలకు అవగాహన కలుగ చేయాలన్నారు. వాటర్ ఎయిడ్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ సురేష్ నీరు, పారిశుద్ధ్యంపై పనిచేసే శాఖలపై సభ్యులకు అవగాహన కలుగజేశారు. ప్రతి ఒక్కరూ గ్రామ సభలకు హాజరై గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికలో నేడు చర్చించిన అంశాలు అమలు చేసే విధంగా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఈఓపిఆర్డి షేక్ ఖాజావలి.